హరి ఓం. వీక్షకులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నానండి. నాకు చంబా పట్ల ద్వేషం, జగన్ పట్ల రాగం ఉంది అని చాలామంది నా మీద నింద వేస్తున్నారు. నాకు అలాంటివి లేవండి. ఒకవేళ ఈ క్షణం చంబా గనక అధర్మం వదిలి ధర్మం వైపుకి, అసత్యాలు వదిలి సత్యాన్ని పలికే దగ్గరికి, జనాల్ని దోపిడీ చేయడం దగ్గర నుంచి జనాలకి సేవ చేయాలి అన్న దగ్గరికి గనక మళ్ళితే ఈ క్షణం నేను చంబాని చంద్రబాబు నాయుడు గారు అనగలను, అతన్ని అభిమానించగలను. అలాగే వైస్ వెర్సా జగన్ విషయం కూడాను. అంటే జగన్ ఏదో శుద్ధపూస అనడం లేదు, చంబాతో పోలిస్తే శుద్ధపూస. ఇక ఎందుకు నేను నారాయిస్టులు అన్న మాటని ఈ రాగద్వేషాలు కలిగినటువంటి చంబా అనుచరుల గురించి అంటున్నాను అన్నది తదుపరి షార్ట్లో ఇస్తానండి. చూసినందుకు thank you.